ఒక చిన్న గ్రామం పక్కనే పెద్ద తోట ఉండేది. ఆ తోటలో ఎన్నో చెట్లు ఉండేవి. వాటిలో ఒక మామిడి చెట్టు చాలా ప్రత్యేకం. అది ఇతర చెట్ల మాటలు, పక్షుల మాటలు జాగ్రత్తగా వింటూ ఉండేది. అందుకే అందరూ దాన్ని మాట వినే మామిడి చెట్టు అని పిలిచేవారు. ఆ గ్రామంలో రాము అనే చిన్న అబ్బాయి ఉండేవాడు. రాము చాలా అల్లరి. పెద్దలు చెప్పిన మాటలు వినకుండా తన ఇష్టానుసారం చేసేవాడు. ఒకరోజు అతను తోటలోకి వెళ్ళి మామిడి పండ్లు కోయాలని అనుకున్నాడు. చెట్లు చిన్నగా ఉన్న కొమ్మలు విరగగొట్టి పచ్చి మామిడికాయలను కూడా కోసివేశాడు. అప్పుడు మామిడి చెట్టు నెమ్మదిగా ఊగుతూ, రాము, ఇలా చేస్తే నాకు నొప్పి, పండినప్పుడు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పింది. రాము నవ్వుతూ, చెట్లు కూడా మాట్లాడతాయా అని పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు రాము ఇంట్లో పండ్లు లేకపోయాయి. అతనికి ఆకలి వేసింది. తోటకు వెళ్ళి మామిడి చెట్లు దగ్గరకు వచ్చాడు. కానీ ఆ చెట్లపై పండ్లు లేవు. ఎందుకంటే పచ్చికాయలు ముందే కోసివేశాడు. రాము బాధపడి చెట్టుతో, నన్ను క్షమించు, నీ మాట వినలేదు, ఇకపై నేను జాగ్రత్తగా ఉంటాను అన్నాడు. మామిడి చెట్లు ఆనందంతో ఊగింది. మంచి ప్రవర్తనతో ఉంటే ప్రకృతి కూడా మనకు సహాయం చేస్తుంది అని చెప్పింది. కొన్ని నెలల తర్వాత చెట్లు పండ్లతో నిండిపోయింది. రాము ఆనందంగా పండ్లు తీసుకుని తన స్నేహితులతో పంచుకున్నాడు. ఆ రోజు నుండి రాము పెద్దల మాటలు, ప్రకృతి మాటలు వినడం నేర్చుకున్నాడు. ఈ కథలోని నీతి: పెద్దల మాటలు వినడం, ప్రకృతిని కాపాడటం మనకు మంచి ఫలితాల్ని ఇస్తాయి.